పాడేరు నుండి విశాఖపట్నం వెళ్లే మార్గ మధ్యలో గల రహదారి పూర్తి స్థాయిలో మరమ్మతులకు గురి కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతం నుండి విశాఖపట్నంకి వివిధ పనుల నిమిత్తం రోజుకి వేలాది మంది వెళ్తుంటారు. ఏజెన్సీ ప్రాంతం అనే కాదు, ఈ ఈ ప్రాంతంలో గల ఈ మధ్యలో అంటే విశాఖపట్నము పాడేరు మార్గ మధ్యలో గల గ్రామాలన్నీ కూడా చాలా పనుల నిమిత్తము అంటే అనారోగ్యం బారిన పడినప్పుడు మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ అంటే కేజీహెచ్ కానీ అలాగే వివిధ ప్రైవేట్ హాస్పిటల్ కూడా వెళ్తుంటారు. అలాగే ఏ పనులకైనా సరే వైజాగ్ అనేది కేంద్ర బిందువు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వైజాగ్ వెళ్తుంటారు. అయితే మార్గ మధ్యలో రహదారి బాగాలేకపోవడం వలన తీవ్ర ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొంటున్నారు. ఒకవేళ వర్షం పడినప్పుడు ఆ గోతులు కూడా ఇంచుమించు అనకూడదు కానీ ఏదో గోతులు అంటే చిన్న చిన్నవి కాదు. ఒక మనం ఒక ఇల్లు కట్టేటప్పుడు పునాది తీస్తే మూడు నాలుగు అడుగులు ఎలా తీస్తామో అంతంత గోతులు అయిపోవడం వల్ల వర్షం పడితే వర్షపు నీరంతా దాంట్లో చేరడం వలన ఎక్కడ ఏ గొయ్యి ఉందో తెలియక కొత్త వాళ్ళైతే అందులో దిగి ప్రమాదాల బారిన పడుతున్నారు. అలాగే గతంలో మనం చూసాము, గత కొన్ని నెలల క్రితం ప్రమాదాల బారిన పడడం కాదు, మరణించిన ఘటనలు కూడా చాలా ఉన్నాయని మనం చెప్పాలి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతం నుండి ఎవరైనా గర్భిణీ స్త్రీల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉందనే చెప్పాలి. ఏజెన్సీ ప్రాంతంలో గర్భిణీ స్త్రీలకు సంబంధించి పూర్తి స్థాయిలో వైద్యం అయితే ఇక్కడ వైద్య సదుపాయాలు లేవు కనుక ఎవరైనా సీరియస్ అయితే వెంటనే వాళ్ళని విశాఖపట్నం కేజీహెచ్ ఆసుపత్రికి తరలిస్తారు, అంటే గోస్ హాస్పిటల్కి తరలిస్తారు. ఈ మార్గ మధ్యలో వారు ఈ గర్భిణీ స్త్రీ పాపం ఆ నిండు నెలలో అంటే ఆ గర్భిణీ స్త్రీ నిండు నెలలతో ఇక్కడి నుంచి ప్రయాణం చేయాలంటే సగంలోనే ప్రాణం పోయే పరిస్థితి నేడు ఏర్పడింది. అంత విధంగా అంత మరమ్మతులు గురైనా ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోకపోవడం నిజంగా దౌర్భాగ్యం అనే చెప్పాలి. నేడు ఏజెన్సీ ప్రాంతం నుండి విశాఖపట్నానికి వెళ్లే వాళ్ళ మార్గ మధ్యలో సుమారు ఇంచుమించు ఒక రెండున్నర మూడు గంటల సమయం పట్టేది గతంలోని. ఇప్పుడు విశాఖపట్నం వెళ్ళాలంటే ఏ సమయానికి వెళ్ళాలో తెలియదు. అసలు నిజంగా మనం ఏంటంటే ప్రాణాలతో వెళ్తామా లేదా అనే అనే దృష్టిలోని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని నేడు ప్రజలందరూ కూడా ప్రయాణం కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా వర్షం పడితే అక్కడ మార్గ మధ్యలోని కొన్ని బ్రిడ్జీలు కూడా అక్కడ శిథిలావస్థకు గురి కావడంతో ఇలాగా చౌడువాడని, ఇలాగ దేవరాపల్లి నుంచి ఇలాగ మాడుల మీద గల కండివారం అని ఆ రహదారుల్లో కూడా వెళ్ళే పరిస్థితి నేడు నెలకొంది. గత వైసీపీ ప్రభుత్వంలో నిధులు మంజూరు చేసాము, అప్పుడు చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఆపేశారని చెప్పిన అటు వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, ఇటు కూటమి ప్రభుత్వమేమో అది అంటే అధికారంలోకి రాగానే మేము ఎక్కడా కూడా రోడ్లన్నీ కూడా మేము అంటే ఎక్కడా కూడా కనీసము ప్రధాన రహదారులు ఎక్కడ గోతులు మేము లే గోతులు లేకుండా మేము శుభ్రం చేస్తాము, మొత్తం అన్ని కూడా నిర్మాణాలు చేపడతామని చెప్పిన వీళ్ళు హామీలు ఇచ్చారు. వీళ్ళు కూడా గాజులు గాలికి వదిలేశారు. దీనివల్ల ప్రభుత్వాల మాట దేవుడు ఎరుగైతే ఇటు ప్రజలైతే మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఇప్పటికైనా సరే ప్రభుత్వాల విమర్శలు మానేసి ఈ ప్రభుత్వం మీద ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం విమర్శలు అనేవి పక్కన పెట్టి ప్రజలకు మంచి కలిగేలాగా పూర్తి స్థాయిలో అక్కడ రహదారి నిర్మాణం అయితే చేపట్టాలని చెప్పని మరి కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ ఒకటైతే నిజము, ఏ ఒక్క ప్రజలు ఏ ఏ ఒక్కరు ఇక్కడ ఈ రహదారిలో ప్రమాదాల బారిన పడి మరణించారంటే అది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యమే. అది ప్రభుత్వ హత్యలే అవుతాయి తప్ప కానీ మా మామూలుగా అయితే ఇది అవ్వదు. ఎట్టి పరిస్థితులైనా సరే ఇప్పటికైనా సరే చూడండి, ఒక్కసారి అధికారులు కానీ నాయకులు కానీ ఆ రహదారిలో ప్రయాణిస్తే వారికి తెలుస్తుంది. మరి గతంలోనైతే వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు మరి డిప్యూటీ సీఎం మరి కాస్తంత అంటే ఆమె దూరంలోనే డిప్యూటీ సీఎం గారు ఉండేవారు. మరి ఆయన కూడా అప్పుడు కూడా రహదారి మార్గం బాగాలేనప్పుడు ఏదో మరమ్మతులు చేపట్టారు కానీ ఆ సమస్య పూర్తి స్థాయిలో అయితే మాత్రం పరిష్కారం చేయలేదు. మరి ఇప్పటికైనా సరే మరి కూటమి ప్రభుత్వం మరి ప్రజలు అందరూ కూడా ప్రభుత్వంపై ఆశలు పెట్టుకొని ఉంది. మరి ఇప్పటికైనా సరే అక్కడ రహదారి మార్గం మరమ్మతులు చేపట్టాలని చెప్పని మరి కోరుతున్నారు. మరి ఈ ప్రభుత్వాలకి నిజంగా ప్రజల ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే చేసి ప్రాణాలు కాపాడాలి. మరి లేదు ప్రాణాలు అంటే ప్రజల ప్రాణాలు ఎలా పోతే మనకెందుకు, మన ప్రభుత్వాలు నడుస్తున్నాయి, మన పదవులు ఉన్నాయని చెప్పని వీళ్ళు ఇదవుతారు అనేది మనం వేచి చూడాల్సిందే.
మొన్న నా కొడుకు కోసేసినారు.